జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం. కంచిలోనున్న కామాక్షి మాయమ్మ అంచితంబుగ మమ్ము ఆదరించమ్మా. పంచాక్షరి నమ పఠనంబుగా వింతు పాలాక్షి మా ఇంటి అమ్మవారుకు. కంచిలోనున్న కామాక్షి మాయమ్మ అంచితంబుగ మమ్ము ఆదరించమ్మా. పంచాక్షరి నామ పఠనంబుగా వింతు పాలాక్షి మా ఇంటి అమ్మవారుకు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం. శాంభవి మాయమ్మ శ్రీ శంభురాణి అంబ పరమేశ్వరి అఖిలాండవేణి కంబుకంటి మమ్ము కాపాడు మనుచు సంబరముగ గొల్తు సాంబ శివరాణి. శాంభవి మాయమ్మ శ్రీ శంభురాణి అంబ పరమేశ్వరి అఖిలాండవేణి కంబుకంటి మమ్ము కాపాడు మనుచు సంబరముగ గొల్తు సాంబ శివరాణి. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం. మహిషాసురుని బట్టి మర్దించినావు మహిని భక్తుల బ్రోచే మాతవే నీవు. మహాదేవి మీ దివ్య మందిరము నెల్లా మంగళ జ్యోతులు వెలిగింతు మాయమ్మ. మహిషాసురుని బట్టి మర్దించినావు మహిని భక్తుల బ్రోచే మాతవే నీవు. మహాదేవి మీ దివ్య మందిరము నెల్లా మంగళ జ్యోతులు వెలిగింతు మాయమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం. చండికాని చరణదాసులమమ్మ కండ పరశురాని కాపాడవమ్మా. అండపిండ కోటి బ్రహ్మాండమంతా నిండియున్నవు తల్లి నీకే శరణం శరణు. చండికాని శరణదాసులమమ్మా కండ పరశురాని కాపాడవమ్మా. అండపిండ కోటి బ్రహ్మాండమంతా నిండియున్నవు తల్లి నీకిదే శరణు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం.
మనసు మెచ్చగా మండపంబులను గట్టి గనగనామని గుడి గంటలను గొట్టి అనురాగమున గొల్తు అంబ భవానీ దినకర తేజస్సు దీపాలు వెలుగా. మనసు మెచ్చగా మండపంబులను గట్టి గనగనామని గుడి గంటలను గొట్టి అనురాగమున గొల్తు అంబ భవానీ దినకర తేజస్సు దీపాలు వెలుగా. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం జయ జయమంగళం మహోత్సవ మంగళం.